నమస్కారం, JotibaTV news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. మన్యం జిల్లాలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పాల్గొన్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. రేవంత్ రెడ్డి ఆదేశిస్తే రాజీనామాకు సిద్ధం, ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన ప్రకటన. ఎస్ బ్యాంక్ మనీ లాండరింగ్ కేసులో ఈడీ దూకుడు, రిలయన్స్ హోమ్ కమర్షియల్ ఫైనాన్స్ లో నిధుల మళ్లింపుపై ఆరోపణలు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇండిగో గందరగోళం, ఇవాళ ఒక్కరోజే 92 విమాన సర్వీసులను రద్దు చేసిన సంస్థ. ఇక డీటెయిల్స్ చూస్తే మన్యం జిల్లాలోని భామినిలో జరుగుతున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఆనందోత్సాహాల మధ్య ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ భూమికి చేరుకున్నారు. అక్కడి ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి విద్యార్థుల మధ్యలో చేరారు. ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ రాకతో విద్యార్థులు ఆనందానికి గురయ్యారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రితో పాటు మంత్రి లోకేష్ చిన్నారుల వద్దకు వెళ్లారు. వారి క్లాస్ రూమ్లో బెంచీలపై కూర్చుని ముచ్చటించడం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన చేతిలో ట్యాబ్ పట్టుకున్నారు. దానిని ఓ చిన్నారి వద్దకు తీసుకెళ్లారు. ఆ చిన్నారికి ఆ ట్యాబ్ను చూపిస్తూ అందులో ఉన్న అంశాన్ని చదవాలని సూచించారు. చిన్నారి అందులోని అంశాన్ని చదివే ప్రయత్నం చేయగా ముఖ్యమంత్రి అభినందించారు. మంత్రి నారా లోకేష్ ఇదంతా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. తాను కూడా బడిలో తరగతి విద్యార్థులా మారిపోయారు. తండ్రి పాఠాలు చెప్తుంటే బుద్ధిగల తనయుళ్లా ఆసక్తిగా తిలకించారు. అదే సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ట్యాబ్ ఎలా వినియోగించాలోనని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
మళ్ళీ తీసుకుంటాం, మావాడు చెప్తాను తీసుకుంటాను వాళ్ళు
చదివించి సేమ్ ఎండ్ లైన్ మళ్ళీ మనం మార్చ్ ఏప్రిల్లో మళ్ళీ తీసుకుంటున్నాం. సో that వాళ్ళ లెర్నింగ్ అవుట్కమ్స్ మనం ఇంప్రూవ్ చేయాలని this is the action plan we are.
Three language, three subjects తీసుకున్నారు.
అవును సార్, 1 to 5
Telugu, English, math మూడు తీసుకున్నారు.
Telugu, English and mathematics.
మూడు sir, Telugu, English, foundational literacy and numeracy sir.
FLN is about 3 numeracy. So we are now focused.
Overall ఇక్కడ మనకి 14% సార్, ఇక్కడ మనకు 14%, ఇక్కడ 12% సార్. మ్యాథ్స్లో బిలో 20, ఇక్కడ 50కి 20% అంతా తక్కువ వచ్చిన మా పిల్లలు సార్ మనకి. వీళ్ళు ఇప్పుడు మనకి యాప్లో క్లియర్గా ఐడెంటిఫై అయిపోతారు సార్. సో ఎవరి మీద ఫోకస్ చేయాలో కూడా వీళ్ళు గెట్ టు నో సార్. అంత ఏఐ బేస్డ్గా we can take it up sir.
అది కాకుండా అక్కడి నుంచి మనకు డేటాబేస్ ఉంటుంది కాబట్టి
Yes sir,
Yes sir.
దీనికి మీరు లింక్ చేయాల్సింది డేటాబేస్లో teacher,
Teacher, student, parent.
student, parent చేసి 360 డిగ్రీ పెట్టి పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు చెప్తూ టీచర్స్ని కూడా అవసరమైతే వాళ్ళు ఎక్కడన్నా సబ్జెక్ట్స్లో ఇదైతే you must have a training program on work and also physical training program improvement.
Yes sir.
yes
దీన్ని బాగుంది, మంచి ప్రోగ్రామ్ ఇది.
Will show it back
దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి.
yes sir, thanks.
sir. పాప రిపోర్ట్ కార్డ్ సార్.
అక్కడ నాకు అది ఊరికే పెట్టండి.
దగ్గర వినపడుతుంది సార్ ఇక్కడ.
రాజారావు
తల్లి సార్, తండ్రి సార్.
ఓకే. నీ పేరు రాజారావా?
అవును సార్.
నీ పేరు సాయమ్మమ్మ. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఏడుగురు ఆడపిల్లలు సార్.
ఏడుగురా?
ఆడపిల్లలు సార్.
ఆడపిల్లలే. పెద్ద ఆస్తి నీకు. నువ్వు మగవాడు కావాలి, మగపిల్లవాడు కావాలి, నీ ఆడపిల్లల్ని అన్నావు అంతేనా?
అవును సార్.
ట్రై చేస్తాను ఇంకా తెలిపేసేవా?
లేదు సార్.
చాలా 7 మంది మంచి ఆస్తి నీకు. పిల్లల పెద్ద ఆస్తి. ఇంకా రాబోయే రోజుల్లో బాగా చదివించు.
విద్యారంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఏపీ ప్రభుత్వం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. పల్నాడు జిల్లాలోని చిలకలూరుపేటలో ఈ మీటింగ్ అట్టహాసంగా ప్రారంభమైంది. చిలకలూరుపేటలోని శ్రీ శారదా జిల్లా పరిషత్ పాఠశాలలో జరగనున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పోలీసులు ఉప ముఖ్యమంత్రికి గౌరవవందనాన్ని చేయగా దాన్ని స్వీకరించారు. అనంతరం అక్కడి నుంచి పాఠశాలలోకి నడుచుకుంటూ వెళ్లారు. పాఠశాల ఆవరణలో విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలను తిలకించారు. విద్యార్థుల ప్రతిభ పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థుల్లోని ప్రతిభను వెలికి తీసేందుకు ఉపాధ్యాయులు పడుతున్న తపనను అభినందించారు. విద్యార్థులు కూడా చదువులో ఆసక్తిని పెంచుకోవాలని, నూతన ప్రయోగాలకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. అనంతరం ఉపాధ్యాయులతో సరదాగా మాట్లాడారు. విద్యార్థులతో కలిసి ఫోటో దిగి వారి ఆనందంలో భాగస్వాములయ్యారు. డిప్యూటీ సీఎం వెంట చిలకలూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశిస్తే తాను ఎమ్మెల్యే పదవికి తక్షణమే రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన ప్రకటన చేశారు. పార్టీ ఫిరాయింపుల ఫిర్యాదుపై సమాధానం ఇచ్చేందుకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను మరింత గడువు కోరిన కొన్ని రోజులకే ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా దానం నాగేందర్ మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేయడం, పోరాడడం తనకు కొత్తేమీ కాదన్నారు. తాను ఇప్పటి వరకు 11 సార్లు ఎన్నికల బరిలో నిలిచానని గుర్తు చేశారు. ఎమ్మెల్యేల అనర్హత కేసుపై ప్రస్తుతం సుప్రీంకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే మరో 10 ఏళ్ల పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగాలని దానం నాగేందర్ ఆకాంక్షించారు. ఆయన నాయకత్వంలోని రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుందని అభిప్రాయపడ్డారు.
సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం, గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మరియు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్లు గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బీసీ యువకుడు సాయి ఈశ్వర్ను పరామర్శించారు. సాయి ఈశ్వర్ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అడ్డగోలు హామీల వల్లే యువకులు ఎలాంటి తీవ్రమైన చర్యలకు పాల్పడుతున్నారని తలసాని ఆరోపించారు. అసలు సాధ్యం కాని 42% రిజర్వేషన్ల గురించి కాంగ్రెస్ ఎందుకు హామీ ఇచ్చిందని, హామీ ఇచ్చి ఎందుకు గాలి కుదిలేసిందని ఆయన ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు అభ్యర్థులను బెదిరించి సర్పంచ్ స్థానాలను ఏకగ్రీవం చేసుకుంటున్నారని ఆరోపించారు. నల్గొండ జిల్లాలో సర్పంచ్ అభ్యర్థి భర్తను కిడ్నాప్ చేసి దారుణంగా హింసించడాన్ని ఆయన ఖండించారు. జనాభాలో అధిక భాగం ఉన్న బీసీలందరూ కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గద్దె దింపడం ఖాయమని తలసాని శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు.
ఓకే, నిన్న సాయంత్రం తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్ దగ్గర సాయి ఈశ్వర్ అనేటువంటి మిత్రుడు, వారి యొక్క కుటుంబ సభ్యులు, ముగ్గురు పిల్లలు నిన్న తీన్మార్ మల్లన్న గారిని కలవడానికి వెళ్ళడం, వారు లేకపోతే వాళ్ళ ఆఫీస్లో రేపు రమ్మని చెప్పడం, అతని కిందికి వచ్చిన తర్వాత 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. నా చావుతోనైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందని నేను మరొక శ్రీకాంతాచారిలాగా తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి పాత్ర ఒక తెలంగాణ రాష్ట్రం సాధించడానికి మరి నా మరణమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని ఆ రోజు మరి అదే విధంగా వీరు నేను చనిపోతే లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటే 42% రిజర్వేషన్ వస్తుందని ఆయన స్లోగన్స్ ఇస్తూ మరి కాల్చుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మిత్రులకు, బీసీ సోదరి సోదరుమణులకు, యువకులకు నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనము బతికి 42% రిజర్వేషన్ సాధించుకుందాం. దయచేసి ఆవేశపూరితమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆత్మహత్యలకు దారి తీయడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. కొట్లాడడానికి మేము అందరం ఉన్నాం. మీరు దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల నుంచి మోసం చేసుకుంటూ చేసుకుంటూ అసెంబ్లీలో పెట్టి, బయట పెట్టి, ఢిల్లీలో పెట్టి రకరకాలుగా మోసపూరితంగా చేసి.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన కుమారుడిపై కబ్జా కేసు నమోదైన విషయంపై స్పందించారు. అవును నిజమే, నా కొడుకు మీద కబ్జా కేసు బుక్ అయిందని మంత్రి పొంగులేటి ఒప్పుకున్నారు. ఈ విషయంలో ఎటువంటి తప్పు ఉన్నా అది తన కుమారుడైనా లేదా తానైనా శిక్ష అనుభవించక తప్పదని ఆయన స్పష్టం చేశారు.
మీ పైన కూడా సోషల్ మీడియాలో ఒక పార్టీ సెక్షన్ చేస్తూ ఉంది. ఈ మంత్రి భూముల వ్యవహారాల్లో తలదూరుస్తున్నారని చెప్పి స్వయంగా ఆయన కుమారుడి పైన కేసు అయిందని చెప్పి పెద్ద ఎత్తున విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏంటి దీనిపై మీ రియాక్షన్?
సో ఇందాక నేను చెప్పాను కదా, ఇవాళ ప్రభుత్వం ఇంకా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నాము, మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మంత్రి కొడుకు మీద కేసు పెట్టించామనే ఆ వాక్కులు అనేది తప్పు. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పారదర్శకత అనేది ఒక మనిషి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్ని పోలీసులు రిజిస్టర్ చేయటం సహజం. రిజిస్టరే చేయొద్దని నేను అనగలుగుతాను, కానీ అలా అనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు. రిజిస్టర్ అయిన తర్వాత తప్పకుండా దాని మీద నిజ నిర్ధారణ చేసి అధికారులు తన తప్పుంటే నా కొడుకుండని, నేనుండని, ఇంకొక వ్యక్తి ఉన్నాయి, శిక్షకు అర్హుడు. తప్పు లేకపోతే అవతల రాసిన వాళ్ళ గురించి నేనేం మాట్లాడా, వాళ్ళ ఇజ్ఞతకే వదిలేస్తా. వాళ్ళ తర్వాత దాన్ని వాళ్ళ మనసుని ఎట్లా సరిపెట్టుకుంటారో వాళ్ళే ఆన్సర్ చేస్తారు.
శంషాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇండిగో ఎయిర్లైన్స్ సేవల రద్దుతో నెలకొన్న గందరగోళం కొనసాగుతోంది. వరుసగా నాలుగో రోజైన ఇవాళ కూడా ఇండిగో ఏకంగా 92 విమానాలు రద్దు చేయడంతో వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఎయిర్పోర్ట్ ప్రతినిధి వెల్లడించిన వివరాల ప్రకారం ఈ రోజు రద్దు చేసిన విమానాల్లో 43 రాకపోకలు, 49 బయలుదేరే సర్వీసులు ఉన్నాయి. గత 4 రోజుల్లో ఇంత పెద్ద సంఖ్యలో విమానాలు రద్దు కావడం ఇదే తొలిసారి.
నిన్న 74 విమానాలు రద్దు చేసిన ఇండిగో ఈ నెల 2 నుంచి ఇప్పటి వరకు మొత్తం 220 సర్వీసులను నిలిపివేసింది. ఈ వరుస రద్దులతో విసిగిపోయిన ప్రయాణికులు టెర్మినల్ భవనంలో ఆందోళన దిగారు. ఇండిగో సిబ్బందితో తీవ్ర వాగ్వాదానికి దిగి తమ ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటూ నిలదీశారు. చెక్ ఇన్ ప్రక్రియ పూర్తయ్యాక విమానాలు రద్దు చేస్తున్నారని కొందరు ప్రయాణికులు ఆరోపించారు. సిబ్బంది అందుబాటులో లేనప్పుడు విమానాలను ఎందుకు షెడ్యూల్ చేస్తున్నారని ప్రశ్నిస్తూ షేమ్ షేమ్ అంటూ నినాదాలు చేశారు. ముఖ్యంగా కొచ్చి వెళ్లాల్సిన విమానాలు రద్దు కావడంతో అయ్యప్ప భక్తులు పెద్ద సంఖ్యలో ఎయిర్పోర్టులో చిక్కుకుపోయారు. వారు స్వామియే శరణమయ్యప్ప అంటూ నినాదాలతో తమ నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో విజయవాడ వెళ్లేందుకు వచ్చిన ఏపీ మంత్రి కొలుసు పార్థసారథి అయ్యప్ప భక్తుల సమస్యపై స్పందించారు. ఆయన వెంటనే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో ఫోన్లో మాట్లాడి ప్రత్యేక విమానం ఏర్పాటు చేయాలని కోరారు. అయితే తన విమానాన్ని అందుకోలేకపోయిన మంత్రి పార్థసారథి చివరికి రోడ్డు మార్గంలో విజయవాడకు బయలుదేరి వెళ్లారు. మరోవైపు విశాఖపట్నం విమానాశ్రయంలో కూడా 8 ఇండిగో విమానాలు రద్దయ్యాయి. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, అహ్మదాబాద్ వంటి నగరాలకు సర్వీసులు నిలిచిపోవడంతో అక్కడ కూడా ప్రయాణికులు నిరసన తెలిపారు. ఈ పరిణామాలపై ఇండిగో సంస్థ స్పందిస్తూ సాంకేతిక లోపాలు, శీతాకాలం కారణంగా షెడ్యూల్లో మార్పులు, వాతావరణ సమస్యలు, విమాన రాకపోకల్లో రద్దీ, సిబ్బంది విమాన డ్యూటీ సమయాలపై కొత్త నిబంధనల అమలు వంటి అనేక కారణాల వల్ల ఈ అంతరాయం ఏర్పడిందని వివరణించింది. ప్రయాణికులు ఎయిర్పోర్టుకు బయలుదేరే ముందు తమ విమాన స్థితిని తెలుసుకోవాలని ఆర్జీఐ అధికారులు సూచించారు.